వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందక చాలా ఇబ్బందులు పడ్డామని కోటనందూరు మండలం బిళ్లనందూరు గ్రామంలో ఉన్న లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ సానుభూతిపరులమనే నెపంతో అర్హత ఉండి పథకాలను అందుకోలేకపోయామని, గత పది సంవత్సరాల నుండి పెన్షన్లు తీసుకుంటున్న వారిని కూడా తొలగించారని, చేయూత పథకంలో అర్హత ఉన్న రాకుండా చేశారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉండడానికి నివాసం లేక చాలా ఇబ్బందులు పడుతున్న అర్హత ఉండి కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వలేదని, ఇప్పటికైనా ఈ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మాకు పథకాలు ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
తెలుగుదేశంలోను పెన్షన్ ఇచ్చేవారండి. మా ఆయన దూరంగా ఉన్నాడు. ఉంటే వైఎస్ఆర్ రాబోతుకి తీ తీసేసారండి.
ఏం పెన్షన్ మన ఇది? ఒంటరి మహిళ.
ఒంటరి పెన్షన్ అండి.
నీ పేరు?
రుత్తల రాజండి.
ఉత్తరరాజు. తీసి ఎంత ఎంతకాలం అవుతుందమ్మా?
నాలుగు సంవత్సరాలు అవుతుందండి తీసేసి. వైఎస్ఆర్ వచ్చాక తీసేసారండి.
మరి నువ్వు అధికారుల దగ్గరికి వెళ్ళావా?
వెళ్ళానండి, అవదన్నారండి.
ఎక్కడెక్కడికి వెళ్ళావు?
ఆఫీస్కి అది వెళ్ళానండి.
ఏ ఆఫీస్కి?
నందూరు ఆఫీస్కి అది వెళ్తే అవదు, మీ ఆయన వస్తాడు ఎంత ఇస్తారు అని అడిగారు. అడిగితే ఇంక మాట్లాడకుండా ఊరుకున్నాను. వైఎస్ఆర్ వచ్చాకే తీసేశారు, తెలుగుదేశంలో ఇచ్చారు.
అండి లవిటి రామస్వామి, మీకు పెన్షన్ వస్తుందా?
నవ్వుడు రామస్వామి అండి. రే రాలేదండి.
ఇంతకుముందు ఎప్పుడు రాలేదా పెన్షన్?
ఇంతకుముందు వచ్చేదండి, ఇంతకుముందు వచ్చేదండి.
ఇంతకుముందు వచ్చిందా? తెలుగుదేశం హయాంలో వచ్చిందా ముందు?
రెండు రెండు వందలు చొప్పున వచ్చి రెండు వందలు
రెండు వందల రూపాయల దగ్గర నుంచి పెన్షన్ వచ్చింది.
పక్కన వచ్చింది.
మరి ఇప్పుడు ఆపేశారు మీ పెన్షన్?
ఈ మామూలు వైఎస్ఆర్ వచ్చిన కాడికి ఆపేశారండి.
ఎందు గురించి ఆపేశారండి?
అది ఎందుకు గురించి ఆపేశారు అన్నది మనకి చెప్పలేదండి.
నా పేరు దన్నిన వరలక్ష్మి అండి. ఈ చేయూత డబ్బులు మాకు ఇస్తామని కాగితాలు వాలంటీ వచ్చిందండి, కాగితాలు ఇవ్వమన్నారండి. కాగితాలు పట్టుకెళ్ళి వాలంటీ అన్నారు, పట్టుకెళ్ళి ఇంటికి ఇస్తే వాలంటీ అన్నారండి. వాలంటీ అన్నారండి, కాగితాలు మాకు కాదమ్మా ప్రెసిడెంట్ గారికి ఇవ్వాలనేసి అన్నారండి. అదే ప్రెసిడెంట్ గారికి ఇంటికి పట్టుకెళ్తే అయాల ప్రెసిడెంట్ గారు లేరండి, అలా ఆవిడ అంది నేను తీసుకొని నేను తీసుకుంటాను వచ్చా చెప్తానండి అని అన్నారు. సరే అండి అనేసి వాళ్ళ ఇంటికి వచ్చి ఇచ్చేసామండి. వచ్చిన తర్వాత మీరు మళ్ళీ రాజా తాడిశెట్టి రాజా గారు మీటింగ్కి వస్తే అడిగామండి, ఇలా మాకు పద్దెనిమిది సంవత్సరాల డబ్బులు రాలేదండి అడిగితే, ఎందుకు రావమ్మా మేము అందరికీ ఇస్తున్నాం కదా అనేసి అతను కేకేసి అడిగారండి. అడిగితే అతను అన్నారు, శ్రీని గారు అన్నారు, మేము రాసి పెట్టామండి వస్తాయని అతను చెప్పారండి. మాకు రాలేదండి అవి.
నా పేరు తంగేటి సమాచారం అండి. వైసీపీ పార్టీ వచ్చిందండి. రాగానే నాకు చెయ్యూత డబ్బులు వేయించమని వెళ్ళి అడిగానండి. ఈ కాగితాలు మొత్తం తెచ్చి వాలంటీర్కి ఇమ్మన్నారండి. వాలంటీర్కి ఇచ్చానండి. ఇస్తే ఆ సంవత్సరం వచ్చేయండి. మళ్ళీ సంవత్సరం రాకుండా చేశారండి. నా తోటి వాళ్ళు అందరికీ వస్తేనే నాకు లేకుండా చేశారండి.
అన్నారు
అడిగితే ఆగో వస్తాయి ఆగు, ఇగో వస్తాయి ఆగు, అలా వాళ్ళు అడుగు ఇల్లు వాళ్ళు అడుగు, వాళ్ళు అడిగితే నాకు తెలదు, నీ వాళ్ళు అడిగితే నాకు తెలదు అనేసారండి. ఆ సంవత్సరం వచ్చేయండి పద్దెనిమిది వేలు.
వాలంటీర్లు వెళ్ళి అడిగితే ఆవిడ ఫోటో తీసి వెళ్ళిపోయిందండి. వాలంటీర్లు వెళ్ళి అడిగామండి, అదేంటి అందరికి వచ్చింది స్థలం మాకు రాలేదంటే వెళ్ళి ఎంపీటీసీని వెళ్ళి అడగండి అన్నారండి. మా ఆయన వెళ్ళి అడిగితే ఇంకా రాలేదు, కంగారు పడకండి అన్నారండి. మళ్ళీ రెండో ట్రిప్లో కూడా పెట్టారండి. అలాగే మళ్ళీ ఇది వర్షాకాలం మళ్ళీ ఫోటోలు తీసుకున్నారండి. అలా నాలుగు సార్లు తీసారండి. తీసాక కూడా మళ్ళీ ఎంపీటీసీ గారిని వెళ్ళి అడగమన్నారండి. మేము అడగడం వెళ్ళి వాలంటీర్ని వెళ్తే అతన్ని అడగమనేవారండి. ఎంపీటీసీ గారిని అడిగితే వాలంటీర్ని అడగమనేవారండి. ఇంక మేమేమైనా ఇంక వదిలేసామండి. రాజా గారు వచ్చారండి. వచ్చాక ఆయన ఇంటింటికి వచ్చాక ఏటి చూసారండి. మా కమ్మలిల్లో లోనికి వెళ్ళి చూసారండి. శుభ్రంగా నీరు అలా అలా ఉన్నదండి. ఉండాక ఎంపీటీసీ గారిని లేని వాళ్ళకే కదా ఇమ్మన్నామండి అని అడిగితే మా ఆయన దూరంగా తీసుకెళ్ళి ఇస్తాము సీను, ఎందుకు నన్ను అడగలేదు కదా అన్నారండి. అడిగాక పోన్లే ఇంక అంతమందిలో అతన్ని ఏం అడుగుదాం మేము పట్టించుకోలేదండి. నాలుగు రోజులు పోయాక కాగితాలు గంట ఇమ్మన్నారండి. ఇచ్చామండి. ఇచ్చాక కూడా అడిగితే ఇంక చెప్పలేదండి ఏమీని. ఇంకా అలాగే వదిలేసామండి, తిరగలేదండి మేము.
మీకు రావు అన్నారండి.
ఇంక తిరిగి తిరిగి వదిలేసామండి ఏదోటి అవుతుందని. ఇంక వాలంటీర్ని అడగలేదండి, ఇంకా ఎంపీటీసీ గారిని కూడా అడగలేదండి. మాకు ఇసుకు వచ్చేసి మానేసామండి. ఇంకా ఏం చేసాం, గవర్నమెంట్లో అన్నా ఇల్లు స్థలం ఇస్తామని ప్రెసిడెంట్లు పెద్దల్ని కోరుకుంటున్నామండి. అధికారంలోని ఏం చేసినా మీదేనండి ఇంకా.
Please do like, share, subscribe.